టెస్ట్ ఫార్మేట్ అంటే ఏ క్రికెటర్కైనా ఛాలెంజ్ లాంటిదే. ఎందుకంటే సాంప్రదాయ ఫార్మేట్తోనే ఏ ఆటగాడి సత్తా అయినా బయటపడుతుంది. వన్డే టీ ట్వంటీ తరహాలో మెరుపులు మెరిపించి వెళ్ళిపోదామంటే కుదరదు. టెస్ట్ క్రికెట్లో రాణించాలంటే ఎంతో ఓపిక ఉండాలి. ముఖ్యంగా బ్యాటర్లు సుదీర్ఘ ఇన్నింగ్స్ ఆడాల్సి ఉంటుంది. ప్రత్యర్థి బౌలర్లు ఎంత ఇబ్బంది పెట్టినా క్రీజులో సహనంతో నిలదొక్కుంటేనే లాంగ్ ఇన్నింగ్స్లో ఆడగలుగుతారు. ఈ విషయం మరోసారి పెర్త్ టెస్ట్తో రుజువైంది. బౌలర్ల హవా కొనసాగుతున్న పెర్త్ పిచ్పై రెండో ఇన్నింగ్స్లో భారత్ ఓపెనర్లు సత్తా చాటారు. ఓపిగ్గా ఆడి నిలదొక్కున్నారు. జైస్వాల్, రాహుల్ ఇద్దరూ ఎంతో సహనంతో బ్యాటింగ్ చేసినా ఫలితమే భారత్ భారీ స్కోర్ దిశగా సాగుతోంది. ఈ క్రమంలో టీమిండియా ఓపెనర్లు చరిత్ర సృష్టించారు. ఇరవై ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఆసీస్ గడ్డపై వన్ ఫిఫ్టీ ప్లస్ పరుగుల ఓపెనింగ్ భాగస్వామ్యాన్ని నమోదు చేసుకున్నారు. చివరిసారిగా రెండు వేల నాలుగులో సిడ్నీ వేదికగా జరిగిన టెస్టులో వీరేంద్ర సెహ్వాగ్, ఆకాష్ చోప్రా నూట ఇరవై మూడు పరుగుల ఓపెనింగ్ పార్ట్నర్షిప్ నెలకొల్పగా ఆ తర్వాత మళ్ళీ ఏ భారత్ ఓపెనింగ్ జోడీ ఈ ఘనతను అందుకోలేదు. ఈ జాబితాలో సునీల్ గవాస్కర్, క్రిష్ శ్రీకాంత్ నూట తొంభై ఒక్క పరుగుల భాగస్వామ్యంతో అగ్రస్థానంలో ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సిడ్నీ వేదికగా జరిగిన మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లో ఈ దిగ్గజ ఓపెనింగ్ జోడీ ఈ ఫీట్ సాధించింది. ఆ తర్వాత చౌహాన్, సునీల్ గవాస్కర్ నూట అరవై ఐదు పరుగులతో రెండో స్థానంలో ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మెల్బోర్న్ వేదికగా జరిగిన టెస్ట్లో మూడో ఇన్నింగ్స్లో ఈ ఫీట్ సాధించారు. ఇక రెండు వేల మూడులో ఆకాష్ చోప్రా, వీరేంద్ర సెహ్వాగ్ మెల్బోర్న్ టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో నూట నలభై ఒక్క పరుగుల భాగస్వామ్యాన్ని నమోదు చేశారు. రెండు వేల నాలుగులో సిడ్నీ టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో సెహ్వాగ్, ఆకాష్ చోప్రా నూట ఇరవై మూడు పరుగులతో ఐదో స్థానంలో ఉన్నారు. అయితే జైస్వాల్, కేఎల్ రాహుల్ పాత రికార్డులను అధిగమించేసి ఇప్పుడు గవాస్కర్, శ్రీకాంత్ పార్ట్నర్షిప్ రికార్డుపై కూడా కన్నేశారు. ఆ మైలురాయికి జైస్వాల్, రాహుల్ జోడీ మరో ఇరవై పరుగుల దూరంలో నిలిచింది. మూడో రోజు ఆటలో ఈ రికార్డు బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. అటు పెర్త్ టెస్ట్లో భారత్ పూర్తిగా పట్టు బిగించింది. ఆసీస్ను నూట నాలుగు పరుగులకే ఆల్అవుట్ చేసిన టీమిండియా ఇప్పుడు భారీ ఆధిక్యంపై కన్నేసింది. రెండో ఇన్నింగ్స్లో జైస్వాల్, రాహుల్ జోరుతో ఆట ముగిసే సమయానికి వికెట్ కోల్పోకుండా నూట డెబ్బై రెండు పరుగులు చేసింది. ప్రస్తుతం భారత్ రెండు వందల పద్దెనిమిది పరుగుల ఆధిక్యంలో కొనసాగుతుంది.